హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీ టీచర్లకు సంబంధించి ఎలక్షన్ డ్యూటీస్కి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇందులో సారాంశం ఏంటంటే శాశ్వత ఉద్యోగులకే పోలింగ్ విధులు అంటూ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అంటే కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ అంగన్వాడీలకు ఈ ఎలక్షన్ విధులు అప్పగించకూడదు అంటూ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన జాబితాను కూడా జిల్లా అధికారులందరూ కూడా సిద్ధం చేస్తున్నారు. సార్వత్రిక ఎన్నికలు మే 13న జరగడం అందరికీ తెలిసిన విషయమే. దీనికి సంబంధించి ఎన్నికల సిబ్బందిని ఎంపిక చేయడము, వాళ్ళకి శిక్షణ ఇవ్వడము, వాళ్ళకు విధులు కేటాయించడము, తర్వాత ఒక నియోజకవర్గంలో పనిచేస్తున్న వారికి మరొక నియోజకవర్గంలో విధులు నిర్వహించే విధంగా రూపకల్పన అయితే చేయడం జరుగుతుంది. అధికార వర్గాల సమాచారం ప్రకారం ఒక పోలింగ్ కేంద్రంలో 6 ఉద్యోగులు అయితే ఉంటారు. ప్రిసైడింగ్ అధికారిగా ప్రభుత్వ గెజిట్ ప్రధానోపాధ్యాయుడు ఉంటారు. తర్వాత లేదా స్కూల్ అసిస్టెంట్లను నియమిస్తారనమాట. మిగతా సిబ్బంది ఎస్జిటీలు, ఇతర టీచర్లను ఎంపిక చేయాల్సి ఉంటుంది. వీరితో పాటు ఒక సచివాలయం ఉద్యోగి కూడా ఇందులో ఉంటారనమాట. తర్వాత ఇందులో ఉపాధ్యాయుల సంఖ్య తక్కువ ఉన్నందువలన వివిధ శాఖల్లో పనిచేస్తున్న వివిధ హోదాల్లో ఉన్న ఉద్యోగులను పోలింగ్ కేంద్రాల్లో ఉపయోగించుకోవాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అందువలన ఇందులో శాశ్వత ఉద్యోగులు మాత్రమే, అంటే కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కానీ ఈ అంగన్వాడీ వర్కర్లని, ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేసే ఉపాధ్యాయులను కానీ ఎవరిని కూడా ఎలక్షన్ విధుల్లో ఉపయోగించుకోకూడదు అని నిర్ణయించుకోవడం అయితే జరిగింది. అందువల్ల అంగన్వాడీ వర్కర్లతో పాటు ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేసే ఉపాధ్యాయులను కూడా ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలని నిర్ణయించడం జరిగిందనమాట. 2019 ఎన్నికల్లో కూడా ప్రభుత్వ ఉద్యోగులు, అధ్యాపకులు సరిపోకపోవడం వల్ల ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ అధ్యాపకులను తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడైతే ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటున్నారు. అంగన్వాడీ వర్కర్లను కూడా వీరికి ఈసారి ఎలక్షన్ డ్యూటీస్ అయితే ఉండవన్నమాట. కాబట్టి ఎలక్షన్ డ్యూటీస్ అన్నిటికీ కూడా అంగన్వాడీ టీచర్లు కానీ తర్వాత హెల్పర్స్ ఎవరు కూడా ఈ ఎలక్షన్ డ్యూటీస్లో పాలు పంచుకునే అవకాశం అయితే ఉండదు. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఎలక్షన్ డ్యూటీస్ అంగన్వాడీ టీచర్లకైతే ఉండవన్నమాట. దానికి సంబంధించింది ఈ న్యూస్ అన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని